ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ MLC kavithaకు మరో షాక్ అయితే తగిలింది. అరెస్ట్ చేసిన సిబిఐ. సో వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ అయితే చేయండి. అయితే ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న MLC kavithaకు షాక్ ఇచ్చింది సిబిఐ. ఎక్సైజ్ పాలసీ కేసులో కవితను అరెస్ట్ చేసింది. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను విచారించేందుకు అనుమతి ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టు పిటిషన్ను సిబిఐ దాఖలు చేయగా, దానికి సానుకూలంగా స్పందించిన కోర్టు కవితను విచారించేందుకు అనుమతించింది. అయితే కవితను విచారించేందుకు 10 రోజుల కస్టడీని సిబిఐ కోర్టును కోరున్నట్లు తెలిసింది. ఈ నెల 6వ తేదీన జైలులో MLC kavithaను సిబిఐ ప్రశ్నించింది. మరోవైపు కవిత రెగ్యులర్ బెయిల్పై ఈ నెల 16న కోర్టుకు విచారణ చేపట్టనుంది. గత నెల 15న లిక్కర్ స్కామ్ కేసులో MLC kavithaను ఈడీ అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ కోసం ఆశగా ఎదురుచూస్తున్న MLC kavithaకు ఊహించని షాక్. ఇబ్బంది సిబిఐ. మద్యం స్కామ్ కేసులో కవితను విచారించేందుకు అనుమతి ఇవ్వాలంటూ రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది సిబిఐ. అయితే సిబిఐ వేసిన పిటిషన్ను అంగీకరించిన కోర్టు కవితను విచారించేందుకు సిబిఐ అనుమతి ఇచ్చింది. తీహార్ జైల్లో మహిళా కానిస్టేబుల్ సమక్షంలో MLC kavithaను సిబిఐ విచారించింది. కవిత ఇచ్చే వాగ్మూలాన్ని సిబిఐ నమోదు చేసుకుంది. జైల్లో స్టేషనరీ తీసుకెళ్లేందుకు సిబిఐ రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. విచారణకు ఒక రోజు ముందు జైలు అధికారులు సమాచారం ఇవ్వాలని సిబిఐకి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thank you friends.